నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని నేడు కరీంనగర్ డిసిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, మాజీ హౌస్ ఫెడ్ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి హాజరై మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
महात्मा गांधी, महात्मा गांधी, महात्मा गांधी अमर है, अमर है, अमर है, अमर है। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा। महात्मा गांधी ఫోటో వచ్చిందా? అందరూ వచ్చిందా?
మహాత్మా గాంధీ. దయచేసి కొంచెం క్రమశిక్షణ.
పిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మరి దేశ విదేశాల్లో వారికి ఆ రోజు జరిగినటువంటి అవమానం కావచ్చు, ఈ అప్పుడున్నటువంటి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మరి తరిమి కొట్టడానికి వారు తీసుకున్నటువంటి ఎన్నో ఉద్యమాలు, సత్యాగ్రహ దీక్షలు, వాటన్నిటి ద్వారా ఈ దేశంలో స్వాతంత్రం సాధించుకోవడం జరిగింది. అందుకే వారు జాతి పితగా ఈ దేశానికి మహాత్మా గాంధీ అయ్యిండ్రు. వారి సేవలు ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు వారిని ప్రజలు మర్చిపోరు. వారి నేతృత్వంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ మరి ఉద్యమాలు చేసి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తరిమి కొట్టి స్వాతంత్రం తీసుకు
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా భారతదేశానికి వారి స్వాతంత్రమే కాక మరి ఎన్నో ఉద్యమాలు చేశారు. దండి మార్చ్ కానీ, క్విట్ ఇండియా మూవ్మెంట్ కానీ చాలా కార్యక్రమాలు చేసి మరి బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి మరి భారతదేశ స్వతంత్రం సంపాదించట్లో ప్రముఖ పాత్ర పోషించిన మహాత్మా గాంధీ చూపిన అడుగుజాడల్లో ఆనాడు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నడిచింది. ఈనాడు.
అందరికీ నమస్కారములు. ఈనాడు జాతిపిత మన మహాత్మా గాంధీ జయంతి వేడుకలను పురస్కరించుకొని మరి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణలో ఈరోజు అధిక సంఖ్యలో ప్రముఖ శ్రేణులు, కాంగ్రెస్ ఉత్తమ స్థాయిలో పనిచేస్తున్న శ్రేణులు, అత్యున్నత పదవులు అందించిన అందరూ మరియు కార్యకర్తలు మరియు ఆ మహాత్మా గాంధీ ఎనలేని సేవలు అందించి స్వతంత్రం రావడానికి ప్రముఖ పాత్ర పోషించి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళను పాలతోలి, తెల్లదొరలను పాలతోలి ఈ రోజు ఈ దేశాన్ని సురక్షితంగా ఉంచడానికి ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి మన మహాత్మా గాంధీ. ఈ రోజు మనం ఈ సంపూర్ణంగా ఈ స్వేచ్ఛను తీసుకుంటున్నామంటే అతను చేసిన సేవలను కొనియాడాల్సిందే. దీనికి గాను ఈ రోజు దండం పెట్టి మనం దండేయాలనే కార్యక్రమాన్ని చేపట్టించింది ప్రభుత్వం. ఇందులో భాగంగా ఈ కార్య ఈ కార్యక్రమాన్ని మనం పాలు పంచుకుంటూ రాబోయే భవిష్యత్తులో కూడా అతను అందించిన సేవలైతేనేమి, అతను ఇచ్చిన మార్గదర్శకాలు అయితేనేమి, అతనిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయాలను, మార్గదర్శకాలను మనం ప్రతిపాదించుకుంటూ ముందుకు తీసుకెళ్లే దశలో అందరు కాంగ్రెస్ శ్రేణులు పయనమవుతారని కోరుకుంటూ ఈ రోజు మరొక్కసారి మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు గాను కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.